Hi friends, welcome back to our channel Madhu vlogs. నేను మీ మధుని. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే వెజ్ మోమోస్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా ఈజీ. దీనికోసం హాఫ్ కప్ సగ్గుబియ్యాన్ని వేయించి తీసుకుందాం. సగ్గుబియ్యాన్ని ఒక 2 మినిట్స్ ఇలా వేయించడం వల్ల మెత్తగా మిక్సీ పట్టుకోవడానికి ఈజీ అవుతుంది. దానికోసమని ఒక 2 మినిట్స్ ఇలా వేయించి సగ్గుబియ్యం తీసుకుందాం. ఇలా వేయించుకున్న సగ్గుబియ్యాన్ని చల్లారనిచ్చి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. సగ్గుబియ్యాన్ని కలర్ చేంజ్ అయిన దాకా ఏం వేయించనక్కర్లేదు. చూడండి, ఈ విధంగా కొంచెం వైట్గా వస్తాయి, అప్పటిదాకా వేసి సరిపోతుంది. సగ్గుబియ్యం అయితే వేగిపోయినాయి. చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకుందాం. మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్య పిండిని జల్లించి తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకు మోమోస్ చాలా టేస్టీగా వస్తాయి, ట్రాన్స్పరెంట్గా చాలా బాగుంటాయి. హాఫ్ కప్ సగ్గుబియ్యంని మిక్సీ పట్టి తీసుకున్నాం కదా, ఆ సగ్గుబియ్య పిండిలోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుందాం. మన రుచి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసి సరిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వాటర్ అయితే పట్టవు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజులో మోమోస్ కావాలో ఆ సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిది. మనం దీంట్లో అన్నీ హెల్తీయే వాడుతున్నాం. ఈ విధంగా చిన్న చిన్న మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండిని ఈ రౌండ్ బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మోమోస్లోకి వెజిటబుల్స్ స్టఫ్ని రెడీ చేసుకుందాం. దీనికోసం 1.5 tea spoon oil heat చేసుకుందాం. ఫైన్గా చాప్ చేసుకున్న 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ వెల్లుల్లి ముక్కలు వేసి వేయించుకుందాం. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకుంటే చాలా రుచిగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోకి ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసి వేయించుకుందాం. ఈ 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ వేగిపోయినాయి. ఫైన్గా చాప్ చేసుకున్న క్యారెట్ వేసుకుందాం. క్యారెట్తో పాటు ఫైన్గా చాప్ చేసుకున్న పర్పుల్ క్యాబేజ్ కూడా వేసుకుందాం. పర్పుల్ క్యాబేజ్ బదులు గ్రీన్ క్యాబేజ్ అయినా యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. ఫైన్గా చాప్ చేసుకున్న క్యాప్సికమ్, బీన్స్, మొత్తం కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. దీంట్లోకి మన దగ్గర కార్న్ గానే ఉన్నట్టయితే స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 1.5 tea spoon green chilli sauce వేసుకుందాం. 2 టీ స్పూన్ టమాటా సాస్ వేసుకుందాం. 1 స్పూన్ సోయా సాస్ వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. మోమోస్ని ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా ట్రాన్స్పరెంట్గా ఉండే టేస్ట్ కూడా చాలా బాగుంది. దీంట్లోకి మన రుచి తగ్గట్టుగా సాల్ట్, పావు స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లోకి పన్నీర్ని మెదుపుకొని వేసుకుందాం. తురుముకొని వేసుకోవచ్చు. ఇలా మెదిపి వేసుకుంటే త్వరగా అయిపోతుందని చెప్పేసి ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మోమోస్లోకి స్టఫ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఫైన్గా చాప్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే చాప్ చేసుకున్న కొరియాండర్ అయినా వేసుకోవచ్చు. మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మోమోస్లోకి చాలా హెల్తీ స్టఫ్ అయితే రెడీ అయిపోయింది వెజిటేబుల్తో. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మన కార్న్ఫ్లోర్ సగ్గుబియ్యం పిండిని ఉండలుగా చేసుకున్నాం కదా, కలుపుకొని దాన్ని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లో చేసి పెట్టుకున్నాం కదా. లైట్గా ఇలా పొడిపిండిని అద్దుకుంటూ చిన్న చిన్న పూరీలా చేసుకుందాం. మరీ సన్నగా ఏం చేసుకునక్కర్లేదు. ఈ విధంగా చేసుకున్న కార్న్ఫ్లోర్ పూరీలోకి మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్న స్టఫ్ని పెట్టేసుకొని ఈ విధంగా అంచుల్ని ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టేసుకుందాం. చేతితో ప్రెస్ చేయొచ్చు, లేదా ఇలా ఫోర్క్తో అయినా ప్రెస్ చేయొచ్చు. ఫోర్క్ కన్నా ఇలా చేతితో ప్రెస్ చేస్తే త్వరగా అయిపోతుంది. గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఊరికే ఊడిపోతూ ఉంటాయి. మరీ మందంగా చేసుకోకూడదు, మరీ పలుచగా చేయకూడదు. మరీ పలుచగా చేసినా రావు. ఈ విధంగా మిగిలిన మోమోస్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. చేయడం అయితే చాలా ఈజీ, పిల్లలకి చెప్పినా చేస్తారు. ఎడ్జెస్కి కొంచెం వాటర్ అంటేసుకొని ఇలా ప్రెస్ చేసినా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్న మోమోస్ని స్టీమ్ కుక్ చేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని మోమోస్ని స్టీమ్ కుక్ చేసుకుందాం. ఇడ్లీ పాత్రలో అయినా మనకి ఈ విధంగా కుక్ చేసుకోవచ్చు, లేదంటే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఇలా చిల్లున్న గిన్నెలో పెట్టేసుకొని స్టీమ్ కుక్ చేసుకుందాం. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మోమోస్ కుక్ అవడానికి 5 to 7 minutes పడుతుంది. చూడండి, ఇంకా కుక్ అవ్వాలి, ఇంకొంచెం కుక్ అవ్వాల్సింది. ఇంకో 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. 2 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మోమోస్ అయితే బాగా కుక్ అయిపోయాయి. చల్లారనిచ్చి ప్లేట్లో తీసుకుందాం.
మోమోస్ని ఇదే విధంగా ఇదే షేప్లో చేసుకోవాలని ఏం లేదు, మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్ కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది. Transparent veg paneer momos ready అయిపోయాయి. వీటిని టమాటా సాస్తో కనుక సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మరిన్ని టేస్టీ ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.